హాయ్ ఆల్, ఈ వీడియో వచ్చేసి ఇంకొక వ్లాగ్. ఇది ఫ్రైడే రోజు. నేను ఆ రోజు మార్నింగే లేచాను. And Friday usually cleaning, puja and స్కూల్కి బాక్స్ ప్యాక్ చేయడం అదంతా ఉంటుంది. సో కొంచెం ఎర్లీగా లేస్తాను మామూలు డే కన్నా. అండ్ నేనైతే ఇక్కడ ఆయిల్ రీఫిల్ చేసుకుంటున్నా. ఆయిల్స్ మేము 3 యూజ్ చేస్తాము. ఒకటి అవకాడో ఆయిల్, ఒకటి ఆలివ్ ఆయిల్ అండ్ ఒకటి సన్ఫ్లవర్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ కూడా ఉంటుంది, బట్ ఈ మధ్య కోకోనట్ ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయట్లేదు. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే డీప్ ఫ్రైస్కి కానీ మన ఇండియన్ కర్రీస్కి సన్ఫ్లవర్ ఆయిలే బాగుంటుంది. ఆలివ్ ఆయిల్ మాత్రం పాస్తా కానీ నూడిల్స్ కానీ ఏదైనా వెస్టర్నైజ్డ్ ఫుడ్ చేస్తే మాత్రం ఆలివ్ ఆయిల్ బాగుంటుంది. అండ్ ఇక్కడ మార్నింగే నేను ఈ డీటాక్స్ డ్రింక్ చేసుకున్న. సోంపు అండ్ సినమన్ వాటర్ మంచిగా ఒక హాఫ్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి వాటర్లో వేసి. అండ్ అదే తాగాను. అండ్ దాని తర్వాత అయితే ఇక్కడ కుకింగ్ చేస్తున్నా. మా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు. స్కూల్కి వెళ్ళిపోయాక నాకు చిన్నోడు లేసే గ్యాప్లో ఇవన్నీ పనులు అయిపోతాయి అన్నమాట. వాడు లేవగానే వాడికి సైమల్టేనియస్గా దోశ వేస్తూ ఆ రోజు నేను క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను. Simple cauliflower and tomato curry. And వీడు లేచాక యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ పెట్టాక అండ్ లంచ్కి మధ్యలో టైం ఉంటుంది కదా, ఆ టైంలో మోస్ట్లీ ఈ మధ్య వాకింగ్కి తీసుకెళ్తున్నా ఎక్కువ. ఎందుకు అంటే ఇంట్లో ఉంటే టీవీ అడుగుతాడు ఫస్ట్. 3 to 4 years ఏజ్లో మనం కిడ్స్ని ఎక్కువగా ఎంగేజ్ చేయలేము. వాళ్ళకి మనం చేసే యాక్టివిటీస్ అంత ఇంట్రెస్టింగ్గా అనిపించవు. చదవమన్నా చదవరు, రాయమన్నా రాయరు. నేనైతే మా చిన్నోడి దగ్గర అదొకటి అబ్జర్వ్ చేశాను. అసలు కూర్చొని చదవడు, రాయడు, కాసేపు ఆడతాడు, తర్వాత బోర్ అంటాడు. ఇలా ప్రతిసారి బోర్ కొట్టినప్పుడల్లా ఎంగేజ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. And especially once 4 years cross చేశారంటే వాళ్ళకి కూడా స్కూల్ ఏజ్ వచ్చినట్టు ఒక ఇండికేషన్ అనుకోవాలి, నాకు అదే అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఇంకో ఆప్షన్ లేదు, 5 years వస్తే కానీ స్కూల్ లేదు. ప్రీకే ఉంటుంది. ప్రీకేకి రిజిస్టర్ చేసాము మేము. If admission వస్తే ప్రీకేకి స్కూల్కి వెళ్తాడు ఆగస్ట్లో. బట్ అప్పటి వరకు అయితే ఇంకా అమ్మతో పాటు కుకింగ్ అన్నిట్లలో ఇన్వాల్వ్ అవుతాడనమాట. అండ్ ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. అండ్ స్ప్రింగ్ ఆనియన్ ఉంటాయి కదా, స్ప్రింగ్ ఆనియన్ నేను మామూలుగా ఎడ్జెస్ కట్ చేసి ఇంట్లోనే పాట్స్లో పెడితే మంచిగా వస్తున్నాయి. అవి అప్పటికప్పుడు తెంపుకొని వేసుకోవచ్చు. అండ్ ఇవి చాలా క్విక్గా పెరుగుతాయి కూడా, ఒక 2-3 టైమ్స్ మంచిగా వస్తాయి పెద్ద పెద్దగా పెరిగి. అండ్ దాని తర్వాత అయితే ఇంకా మనం తీసేసి మళ్ళీ కొత్త పెట్టుకోవచ్చు. అండ్ నేను కొన్ని మొక్కలు వేసాను, ఆ మొక్కలు కూడా బాగానే పెరిగాయి కొంచెము. బట్ వెదర్ అటు ఇటు అవుతుంది కదా, వెదర్కి అంత మంచిగా గ్రో అవ్వట్లేదు. అండ్ ఆ రోజు ఫ్రైడే టెంపుల్లో ఏదో ఈవెంట్ ఉంది, మేము ఇట్లా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. అండ్ ఈ కుర్తీ అయితే చికెన్ కారీ కుర్తీ. ఇది తీసుకొని ఆల్మోస్ట్ 4 years అయిపోయింది.
నేను మీషోలో తీసుకున్నా. అండ్ దీన్ని ఇట్లా కొంచెం పైతానీ లాగా దుపట్టా, పైతానికి ఇమిటేషన్, ప్యూర్ పైతానీ కాదు, అట్లా దుపట్టా తీసుకొని పేర్ చేశాను. ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టము. అండ్ then ఇక్కడైతే నేను టమాటా పచ్చడి చేస్తున్నా. మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి రెండు మామూలుగా ఇండియా నుండి వస్తాయి మాకు కొరియర్లో, బట్ అయిపోయాయి. సో ఈ మధ్య నేను ఫ్రీక్వెంట్గా టమాటో పచ్చడి అయితే బాగానే సార్లు చేశాను. లాస్ట్ 1-2 వీడియోస్లో కూడా షేర్ చేసినట్టున్నాను. ఫస్ట్ అయితే టమాటోస్, టామరిండ్ మంచిగా బాయిల్ చేసుకొని ఇట్లా రోట్లో దంచుకుంటున్నా. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకొని దంచుకోవాలి. అండ్ ఆ పౌడర్ అయితే ఆవాలు, మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని అవి కూడా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం చల్లగా అయిన తర్వాత ఉప్పు, కారము, మనం దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతులు పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేశాను. అండ్ దీనిలో జస్ట్ పోపు పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ పోపులో మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. యూజువల్లీ పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే ఆయిల్, ఉప్పు, కారం కరెక్ట్గా ఉండాలి. ఆయిల్ తక్కువైనా కూడా కొంచెం తొందరగానే పాడైపోతుంది. అండ్ దీనిలో అయితే వెల్లిపాయలు కూడా బాగా దంచి వేసుకొని పోపు పెట్టుకోవాలి. జనరల్గా అయితే ఇండియాలో నువ్వుల నూనె వేస్తారు కదా, బట్ నా దగ్గర అయితే ఇప్పుడు నువ్వుల నూనె లేదు, కానీ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, దానిలోనే పోపు పెట్టుకున్నా. అండ్ దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే అంతే. అండ్ ఈ టమాటో పచ్చడి వేడన్నంలోకి కానీ, ఎప్పుడైనా మనకు కర్రీస్ చేయడం లేజీగా అనిపించినప్పుడు ఇట్లా దోశలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ ఇందులో ఏంటంటే మనం పోపులో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేయాలి. ఎక్కువ వేస్తేనే కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. పోపు గింజలు కూడా చాలా ఎక్కువ వేయాలి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ వెల్లుల్లి కూడా అన్నీ కొంచెం పచ్చళ్ళు అంటేనే, నిల్వ పచ్చళ్ళు అంటేనే ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే స్పైసెస్ కరెక్ట్గా ఉండాలి, లేదంటే తొందరగా పాడైపోతాయి. అండ్ మనము డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు స్పూన్ కూడా ఇట్లా స్టీల్ స్పూన్ కాకుండా ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకొని కొంచెం తడిగా లేనప్పుడు, చేతులు తడిగా ఉన్నప్పుడు పెడితే పచ్చడి పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. అండ్ ఇది పోపేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అవనివ్వాలి. ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. అందులో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వెళ్ళిపోతాయి, మంచిగా ఆయిల్లో కుక్ అవుతుంది. అండ్ ఇది ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే వరకు మూత పెట్టకుండా ఓపెన్ పెట్టి పెట్టి తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మూత పెడితే ఏంటంటే ఆవిరి వచ్చేసి మళ్ళీ అందులోనే వాటర్ పడి తొందరగా పాడవుతుంది. ఇది ఒక టిప్. ఇట్లా ఇవన్నీ టిప్స్ ఫాలో అయ్యి స్టోర్ చేసుకుంటే ఒక 1-2 మంత్స్ వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. అండ్ వేడివేడిగా ఉన్నప్పుడు దీనికి మూత పెట్టడం అట్లా చేస్తే స్టీమ్ ఫామ్ అయ్యి వాటర్ పడి ఖరాబ్ అవుతుంది. అండ్ దీన్ని కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, బట్ ఫ్రిడ్జ్లో కన్నా బయట పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ డే నాకు ఆ వీక్ డ్రైవింగ్ టెస్ట్ ఉందన్నమాట. అంటే యుఎస్లో స్టేట్ చేంజ్ అయిన ప్రతిసారి మనము లైసెన్స్ అప్డేట్ చేయాలి. కొన్ని స్టేట్స్లో అయితే ఉన్న లైసెన్స్తో ఇస్తారు, బట్ ఇక్కడైతే మనకి రోడ్ టెస్ట్ కావాలి కంపల్సరీ. సో నేను అదే ప్రాక్టీస్ చేస్తున్నా. మనము టెంపరరీ పర్మిట్ పైన ఉన్నప్పుడు మన పక్కన ఫుల్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఒకరు ఉండాలి కార్ తీయాలంటే. సో ఇక్కడ నేను మా కమ్యూనిటీ లోపలనే కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట, డ్రైవింగ్ ప్రాక్టీస్. యుఎస్లో డ్రైవింగ్ కొంచెం ఈజీయే కంపారిటివ్లీ, ఎందుకంటే ఇండియాలో లాగా గేర్ ఉండదు కదా, గేర్ మార్చడము అదంతా ఉండదు. Just accelerator and brake. It's almost like scooty నడిపినట్టుగానే ఉంటుంది, ఈజీగా ఉంటుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్ డ్రైవింగ్ కదా, కొంచెం దానికి అలవాటు పడాలి. మామూలుగా మనం హస్బెండ్ ఉన్నప్పుడు మనం అసలు కార్ తీయడానికి అంత ఇంట్రెస్ట్ చూపియం కదా. సో నేను కూడా కొన్ని ఇయర్స్ నుంచి కార్ తీయలేదనే చెప్పాలి. లైసెన్స్ ఉంటుంది, బట్ ఎప్పుడు పెద్దగా నడిపింది లేదు, అంత అవసరం రాలేదు. ఎప్పుడైనా అవసరం వస్తే కానీ కార్ తీయను ఎక్కువగా.
సో టెస్ట్కి అయితే ఇక్కడ బేసిక్గా వాళ్ళు స్పీడ్ లిమిట్ చెక్ చేస్తారు, అండ్ మన ఇండికేటర్ ఎలా యూజ్ చేస్తున్నాము, అండ్ బ్రేక్స్ సడన్గా వేస్తున్నామా లేదా స్లోగా వేస్తున్నామా, అండ్ పార్కింగ్ ఒకటి చెక్ చేస్తారు. పార్లల్ పార్కింగ్ అడుగుతారు, నార్మల్ పార్కింగ్ అడుగుతారు. బేసిక్గా ఇవే ఉంటాయి మోస్ట్లీ. లెఫ్ట్ రైట్ మనల్ని లేన్ చేంజ్ అవ్వమంటారు, లెఫ్ట్ లేన్ రైట్ లేన్ తీసుకోమంటారు. సో ఇవన్నిటికీ ఇండికేటర్ వేసి స్పీడ్ లిమిట్లో వెళ్ళడం is most important. Again state to state డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని స్టేట్స్లో ప్యారలల్ పార్కింగ్ లేదా why parking అలా అడుగుతారు. బట్ మేము ప్రజెంట్ ఉన్న స్టేట్లో అయితే అవేమీ లేవు. జస్ట్ నార్మల్ హైవే డ్రైవింగ్ ఒకటి ఉంది, స్ట్రీట్ డ్రైవింగ్ ఒకటి, స్పీడ్ లిమిట్ మెయింటైన్ చేయడము, పార్కింగ్ చేయడం ఒకటి ఉందన్నమాట. సో అవన్నీ అలవాటు లేదు కదా, సో కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నా అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.